అమెరికా వెళ్లి విశ్రాంత ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావును కలిసినట్లు రుజువు చేస్తే అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాయడానికి సిద్దమని మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడించారు. రుజువు చేయకపోతే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పి అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. సీఎం, మంత్రులు అబద్దాలతో ప్రభుత్వాన్ని నడుపుతున్నట్లు చెప్పేందుకు మంత్రి కోమటిరెడ్డి ఆరోపణ ఒక ఉదాహరణ అని వ్యాఖ్యానించారు. కుటుంబ సభ్యులతో కలిసి విదేశాలకు వెళ్లింది వాస్తవమన్న హరీష్ అమెరికా వెళ్లి ప్రభాకర్ రావును కలిసినట్లు మంత్రి కోమటిరెడ్డి తప్పుడు ఆరోపణలు చేశారని ఆక్షేపించారు. ఏ దేశం వెళ్లానో, ఎక్కడ ఉన్నానో వివరాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్టు వివరించారు. పాస్పోర్ట్ సహా ఇతర వివరాలు తీసుకుని బహిరంగ చర్చకు వస్తానని, పాస్పోర్ట్లో ఇమ్మిగ్రేషన్ ఇన్ అండ్ అవుట్ వివరాలు ఉంటాయని పేర్కొన్నారు. కనీస జ్ఞానం లేకుండా పబ్లిసిటీ కోసం కోమటిరెడ్డి మాట్లాడడం చౌకబారుతనమని ఎద్దేవా చేశారు. కోమటిరెడ్డి దగ్గర ఉన్న వివరాలతో రుజువు చేయాలని, ఆధారాలతో ముందుకు రావాలని డిమాండ్ చేశారు. చిల్లర వ్యాఖ్యలు మాని పాలనపై దృష్టి సారించాలని హరీష్ రావు సూచించారు.